పెట్రోల్ కారులో డీజిల్ పోస్తే ఏం జరుగుతుంది? వెహికల్ పనిచేస్తుందా? ఈ రోజుల్లో కార్లు కొనుగోలు చేస్తున్న వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. మార్కెట్లోకి సిఎన్జి, ఎలక్ట్రికల్, హైబ్రిడ్ ఇలా రకరకాల ఫ్యూయల్స్తో నడిచే కార్లు వచ్చినా ఇండియన్ ఆటోమొబైల్ మార్కెట్లో పెట్రోల్, డీజిల్ కార్ల హవా కొనసాగుతోంది. హై పర్ఫార్మెన్స్ కోసం ఎక్కువ మంది పెట్రోల్ కార్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. పెట్రోల్ ఇంజిన్ కార్ల ధర ఎక్కువగా ఉంటుంది. డీజిల్ కార్లు తక్కువ ధరలోనే అందుబాటులో ఉంటాయి. అయితే కొన్నిసార్లు పొరపాటున పెట్రోల్ కారులో డీజిల్ పోయొచ్చు, లేదంటే డీజిల్ కారులో పెట్రోల్ కొట్టించే అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కారు డ్యామేజ్ అవుతుందా? పెట్రోల్, డీజిల్ చాలా భిన్నంగా ఉంటాయి. పెట్రోల్ కారులో పొరపాటున డీజిల్ పోసి నడిపితే కారు తీవ్రంగా దెబ్బతింటుంది. ముఖ్యంగా కారు ఇంజిన్కు చాలా నష్టం జరుగుతుంది. పెట్రోల్, డీజిల్ ఫ్యూయల్స్కు వేర్వేరు రకాల ఇంజిన్లు కావాలి. పెట్రోల్ ఇంజిన్ చాలా డెన్సిటీ గల స్టిక్కీ డీజిల్ను బర్న్ చేయలేదు. దీంతో ఫ్యూయల్ ఫిల్టర్, స్పార్క్ ప్లగ్ దెబ్బతింటుంది. అంతేకాదు, కారు ఇంజిన్ పూర్తిగా పాడైపోయే ప్రమాదం కూడా ఉంది. రాంగ్ ఫ్యూయల్తో ట్యాంక్ ఫిల్ చేస్తే కారు స్టార్ట్ అవ్వకపోవచ్చు. స్టార్ట్ అయినా వెహికల్ నెమ్మదిగా వెళుతుంది. ఇంజిన్లో డీజిల్ సరిగ్గా మండదు కాబట్టి దాని నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. కారు నుంచి చాలా పొగ రావచ్చు. అందుకే ఈ పొరపాటు చేస్తే కారు డ్యామేజ్ అవుతుంది. వాహనాన్ని రిపేర్ చేయించుకోవడానికి చాలా డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలానే డీజిల్ కారులో పెట్రోల్ ఫిల్ చేయిస్తే ఫ్యూయల్ ట్యాంక్, పైపులు, ఇంజెక్టర్లు వంటి భాగాలు పాడైపోతాయి. డీజిల్ ఇంజన్లు ఇంధనాన్ని మండించడానికి దానిని కంప్రెస్ చేస్తాయి. తర్వాత ఫ్యూయల్ ఇంజన్కు వెళుతుంది. అయితే పెట్రోల్ కంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు, అది చాలా త్వరగా మండుతుంది. దీంతో డీజిల్ ఇంజన్ నుంచి భారీ సౌండ్స్ వినిపిస్తాయి. అందుకే కారు ఫ్యూయల్ ట్యాంక్ రీఫిల్ చేయించుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పెట్రోల్ పంపులో ఫ్యూయల్ టేబుల్స్ 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. రాంగ్ ఫ్యూయల్ యాక్సిడెంటల్గా పోయించి దాని గురించి వెంటనే తెలుసుకుంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా కారును ఎట్టి పరిస్థితుల్లో స్టార్ట్ చేయకూడదు. దీంతో చాలా నష్టాలకు చెక్ పెట్టవచ్చు. కారు కంపెనీ కస్టమర్ సర్వీస్ని సంప్రదించి ఈ విషయం తెలియజేయాలి. కారును వేరే బండితో లాగించి సమీపంలోని సర్వీస్ సెంటర్కు తీసుకువెళ్ళాలి. అక్కడ మెకానిక్ కార్ ఫ్యూయల్ ట్యాంక్ను కంప్లీట్గా ఎంప్టీ చేస్తాడు. ఫ్యూయల్ లైన్స్ కూడా శుభ్రం చేస్తాడు. ఇంజన్ను చెక్ చేసి ఏదైనా భాగం డ్యామేజ్ అయితే దానిని రీప్లేస్ చేస్తాడు.